నిబ్బేద స పితుః పితా సత
మహబూబాబాద్ జిల్లాల వెంకటేశ్వర వీధి కాడ మనం ఉన్నాం. గుడ్ల శ్రీనివాస్ ఇంటి కాడ ఉప్పలమ్మ గుడికి ప్రస్తావన వచ్చింది. చాలా మంది ఏమనుకుంటారంటే ఇంట్లో తప్పు ఉన్నప్పుడు ఈ కొంటెదనం అని, వాస్తు లోపం ఉంటే ఈశాన్యం కానీ ఆగ్నేయ వాయువు లోపాలు ఉన్నప్పుడు ఇంట్లో రోగాలు, నొప్పులు, సింహాసనాలు సమస్యలు అవుతాంటాయి. దాన్ని వాళ్ళు సరి చేసుకోకుండా మంత్రతంత్రాలు పోకుండా ఏ నీకు ఏమంటా కొంటెదనం, ఉప్పలమ్మ కొంటెదనం అంటారు. అది రీజన్ కాదు. వీళ్ళకు ఉన్నది తాతల నుండి ఉన్నది. కాబట్టి ఏంటంటే వాస్తు ప్రకారంగా వాస్తు చేసిన తర్వాత మనం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఉప్పలమ్మ కూడా ఇది ఒక లేటెస్ట్ గుడి మనం ఇక్కడ చేసుకొచ్చింది. అంటే పిరమిడ్ ఆకారం పెట్టేది ఇప్పుడు దైవకు సంబంధించి ఇది కూడా మంచిదే. మనకేంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మనకు వచ్చేసి ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, ఇంత ఆ బాత్రూంలో ఉన్నాయి, అక్కడ బాత్రూమ్ చూడొచ్చు, బాత్రూమ్ ఉన్నది, దాని పక్కనే ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు ఏం లేవు కాబట్టి మనం ఇక్కడ కొలతలు పెట్టుకుని మనకేంటంటే ఇక్కడ ఫీటున్నర మనకు 20 ఇంచులు వచ్చింది. సేమ్ 20 ఇంచులు అక్కడ కూడా గ్యాప్ ఉన్నది, మనం ప్రదక్షిణ చేసుకుంటట్టు ఉంటుంది. ఉప్పలమ్మ తల్లి మనకు ఇంటిని కాపాడుతుంటది. లింగాలను ఏటనే కోయాలి, మళ్ళీ ఇంట్లో బొక్కలు పెట్టాలి, బొంద పెట్టి అన్ని తినుడే. ఓన్లీ తోలు బొక్కలను ఆ పాలిథిన్ సంచి చేసుకొని పెట్టుకొని లింగాలను ఏటం తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది. వీళ్ళ ఉప్పలమ్మ గుడి ఎక్కడదండి, దేనివల్ల అంటే భూమికి తలిగి ఉండే ఉంటే ప్రాబ్లం అవుతుంది. అది చూస్తే ఇక్కడ మనకు ప్రస్తావన వచ్చింది ఏంటంటే ఇది ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, అక్కడైంది ఇక్కడ మెట్ల పక్క ఎమ్మడి ఉన్నది కాబట్టి మనకి ఇది నిషేధం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే చాలా మంది అంటారు తంత్రమంత్రకాలు దేవుడి గుట్టలు ఏ ఎక్కడ చర్చిస్తుందో అక్కడ అంటే ఇక్కడ చర్చిస్తుంది, ఇక్కడ కోసేసింది, ఇది ప్రస్తావన వచ్చేసింది. కానీ ఏంటంటే ఇక్కడ ఆ తూర్పు అటు పెట్టు, ఆ ఇంటి గోడ కంచి ఇక్కడండి, ఇక్కడ రాగానే ఏంటంటే తూర్పు ఆగ్నేయం అయింది. ఇది తూర్పు ఆగ్నేయం అయితే రెండో బిడ్డ కానీ ఇంట్లో సమస్యలు కానీ ఆర్థిక నష్టాలు, చికాకులు, కోపతాపాలు బాగా అవుతాయి. అయితే భూమి నుండి మనకి ఇది ఉత్పన్నమైంది. ఇది ఉప్పలమ్మ గుడిని డిస్ప్లే చేస్తాను మనం. కాకపోతే ఒకటి రెండు దాన్ని తీసుకుని మనం చేసుకుంటాం. ఈ భూమి నుండి ఎవరైనా ఉప్పలమ్మ గుడి ఉన్నది కదా, ఇది ఏంటంటే ఇది ఇట్లా భూమి నుండి తలిగితే శివలింగం లెక్క అవుతుంటది, ఈ ఇంటికంటే తక్కువ కప్పుతోటి ఉన్నట్టు అవుతుంటది. ఇది సమస్య అవుతుంది మనకు. కాబట్టి దీన్ని డిస్పుల్ తీసేసుడే, దీనిలో భయపడ పనే లేదు. తీసి తిరుగు వారంలో మనం అదే రాత్రి చెర్లన్న దీనిలో జల సమాధి చేయాలి. దీన్ని నీళ్ళ మళ్ళీ అవపడదు భూమిలో. మన సాంప్రదాయం నోదండగా ఒకటే నోము చేయించుకుంటే అవుతుంది. ఈ ఉప్పలమ్మ ఎవరికో సమస్య వస్తుంది కాబట్టి మనం దీన్ని వద్దు, దీన్ని డిసిమ్ చేసి కెనాల్ కలడొద్దు. ఆ వాగుల తిన్నాయకని ఇవ్వకని ఇవన్నీ మనం తీసేసుకుంటాం. అక్కడ మనం ఇప్పుడు ఉన్న చూసినామా, అక్కడ కొత్తగా తయారు చేసుకున్నాం. అయితే ఈ ఉప్పలమ్మ లేటెస్ట్ మోడల్గా కింద నుండి నీళ్లు పోవాలి. ఇక్కడ గద్దె ఎత్తుంది కాబట్టి ఇక్కడ మాలతోటి మొత్తం సరి చేస్తాం. సరి చేసిన తర్వాత ఇంతవరకు వస్తుంది మనకు.
భూమిలో ఉంటుంది కాబట్టి ఏ షేక్ ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంటది. ఉప్పలమ్మ తల్లి మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసి దీంట్లో మొత్తం సున్నం గిట్లా కొట్టుకొని మనం దీన్ని చార్జ్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ ఉప్పలమ్మ దీంట్లో పూలు పెడతాం, కింద నీళ్ళు పెడుతుంటే నీళ్ళు పెట్టేటట్టు మనం తీసుకుంటాం కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. మీరు సున్నం కొట్టుకొని బొట్లు పెట్టుకొని చూసుకొని ఆదివారం ఈ శుక్రవారం కానీ వారం వారం నాడు దీపం పెట్టుకుంటే మంచిది. ఈ ఉప్పలమ్మ పెట్టి సీల్ చేసి ఇక 3 సంవత్సరాల తర్వాత అంటారు, ఆ విషయం మర్చిపోవాలి లోకం. ఇప్పుడు మనం చేసే లేటెస్ట్ వర్షన్గా పెట్టుకుంటే ఇది ధనధాన్య అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే కూరాడు పెట్టుకునేది మనం, కూరాడు అంటే లక్ష్మీ స్థానంలో దీపం ముట్టేది. లేటెస్ట్ ఇక్కడ పెట్టుకొని ఒక దీపం పెట్టుకుంటే సిరి సంపదలు మంచిగా ఐశ్వర్యవంతం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అక్కడ దీపం అఖండ జ్యోతి పెట్టండి, వారం వారం దీపం ముట్టిల్లమ్మా. అట్లా ఇది ఎందుకంటే దీన్ని ఇప్పుడు ఏంటంటే అట్లా ఎందుకంటే పెట్టేటంటే పెడతారు, మర్చిపోతారు, దాన్ని ముట్టుకోరు, ఇక భయం. 3 సంవత్సరాలు ముట్టుకోవద్దు అంటారు, అదంతా కాలం మర్చిపోను. ఎప్పుడైతే దీపం పెట్టినావో అక్కడ నీకు అనుకున్న కోరికలు నెరవేరితే నీకు ఏదంటే అది అవుతుంది అక్కడ.
ప్రతి శుక్రవారం తులసి కోట.
శుక్ర అట్లా పెట్టుకొని తులసి కోటకి మనం ఇక్కడ పెట్టుకుంటాం. రెండు కాలాలు ఒకటేసారి అయితే అంటది. అక్కడ ఉప్పలమ్మది తులసి కోట ఇప్పటి ఇక్కడ తులసి కోట అది తీసుకురా. తులసి కోట మనకు తూర్పు ఉంటే తూర్పు ఆజ్ఞ ఉంటే మళ్ళీ చాలా మంది ఏంటంటే ఈ గలవ ఉండదు కదా, ఈ గలవ సూటిగా పెడతారు ఇట్లా. అది పెడితే మనకు గరుడ స్తంభాలు స్తంభాలకు సంబంధించింది అవుతుంది మనకు ఆగమ శాస్త్ర ప్రకారంగా. మనకు ఇండల్లో మనకు ఎదురుగా గల్వకి ఎదురుగా సింహద్వారం నీటి గుంటలు పైపులు ఇవి ఉండద్దు మనకు. రైట్. ఇప్పుడు ఇక మనకు ఇక్కడ ఉప్పలమ్మ తల్లి వచ్చింది, తులసమ్మ తల్లి వచ్చింది మనకి ఇక్కడికి. ఈ ఇంటికి 3 పూలు 6 కాయలు అవుతా ఉంటది. నెంబర్ 1 పొజిషన్కి పోతా ఉంటాం. ఇట్లా చూసుకోవాలి ఎవరైనా. తులసి కోట ఉప్పలమ్మ గుడి ఎదురుంగ ఎదురుంగ ఉంటుంది మనకు, దానికి దీనికి సంబంధం లేదు. ఇక యాటలు కోసుడు, బొందలు పెట్టుడు, ఇవన్నీ పెట్టుడు మర్చిపోవాలి ఈ లోకంలో. ఇదైతే నెంబర్ 1 ఉంటుంది. ఈ ఉప్పలమ్మ గుడి అమ్మవారికి ఏంటంటే దీంతో కూడా బ్రష్ తోటి వేసు సున్నం వేయాలి అట్లా అని లేదు. దీంతో ఇట్లా పెట్టుకొని బ్రష్ లెక్క వేసుకుంటే మనకు క్లారిటీకి వచ్చేస్తా మనకి. ఎవరైనా చూడాలి ఇట్లా ఈ సున్నం కలుపుకోవాలి, వీటి సున్నాన్ని తెచ్చుకొని దాంట్లో బ్రష్ వేసుకుంటే సరిపోతుంది మనకు. ఎప్పుడైనా కూడా అట్లా శుద్ధి చేసుకొని చేసుకుంటే నెంబర్ 1 పొజిషన్ పోతారు.
అవన్నీ
ఇక పాత మాత్రం ఇవన్నీ తీసేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం మళ్ళీ కొత్తగా దీంట్లో భయపడాల్సిన పని లేదు. ఎప్పుడైనా కూడా దీంట్లో ఉన్నాయన్నీ తీసేసుకొని మొత్తానికి గుడి తీసేసుకొని కొత్త బురుగులు మనం పెట్టుకొని దీన్ని మాత్రం డిస్పోజ్ చేస్తాడు. భూమి కూడా చెట్టి లేటెస్ట్గా చేసేటి భూమి కూడా తలగద్దు ఇవి.
ఓకే, వాటిని మూడింటిని కడుక్కో మంచిగా.
అక్కడ కడుక్కుంటాం, కడుక్కొని దీన్ని చూసుకొని దీన్ని తీసేసి మనం చేయడం జరుగుతుంది. గవ్వే అట్లా ఆ పాత గూడులను కడిగి మనం వీటికి పెయింట్ వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టు.
ఎవరైనా మీకు సంబంధించిన ఎవరైనా బొట్లు పెట్టుకొని చేసుకుంటే అయిపోతుంటది. దీని గురించి నెంబర్ 1 ఉంటా ఉంటది. బొట్లు పెట్టుకొని చేసుకుంటే ఇక మనకు ఉప్పలమ్మ తల్లిది అవుతుంది. ఇంతే. ఈ వీడియో చూసుకొని ఎట్లా కడిగితానో ఆ గురువులను కడిగించి ఇప్పుడు అన్ని బొట్లు పెట్టుకొని చేసుకొని దానికి అన్ని బొట్లు పెట్టుకోలేము చుట్టూరంగా శుద్ధి గింతే. దీంట్లో ఏం లేదు. దీనిలో మనకు వేరే సంగా చేయలేదు, దేవుని గురుటోళ్ళు లేరు. సైంటిఫిక్ మనం చేసుకున్నాం, నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళిపోతుంటది. శుద్ధి అయిపోయింది మనకి ఇక్కడ. బొట్లు పెట్టుడు కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది మనకి ఇక్కడ. ఉప్పలమ్మ సంబంధి ఆడబిడ్డలు మా తల్లి చేసుకోవడం జరిగింది వీళ్ళు ఇక్కడ.
స్టీల్ can ఉంది చూడు.
ఎవరైనా ఉప్పలమ్మ తల్లికి ఇట్లా శుద్ధి చేసుకొని కుంకుమ చల్లరా బుజ్జి నువ్వు. మంచిగా చల్లు. ఉప్పలమ్మ తల్లి గుడిది అయితే మనకైతే మొత్తం అయితే ఈ అయితే అయిపోయింది మనకు. ఒకసారి గుడిని చూడండి మీరుగా. ఎప్పుడైనా నీళ్లు మాత్రం ఇట్లా కింద నుండి వెళ్ళిపోవాలి మనకు. ఇట్లా చూస్తాను కదా, ఇట్లా ఉండాలి ఖాళీగా. ఇట్లా అలంకరణ చేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే వీళ్ళు కార్యక్రమం చేసుకున్నారు, దానిలో పెడతాను. ఇక్కడ ఒక కావాలన్నా కూడా ఇది యంత్రం అనేది కూడా స్థాపన చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మనం పెడతాను, అవి తీసుకోమ్మా. ఇది పట్టు ఫస్ట్. ఇగో దానిలో పెట్టేసి అక్కడ దాని కింద పెట్టి అక్కడ దానిలో పెట్టేసి పెట్టు. ఆ యంత్రం మీద పెట్టుకోవడం జరుగుతుంది. ఇది దానిలో పెట్టేసి దాన్ని పెట్టేసి.
వెనక గోడకు లోపలికి పోనీ అమ్మా. ఇది ఆ పక్క పెట్టు.
ఇటు.
దీపం ముట్టించుకో ఇక. వీళ్ళు పూజ పునస్కారం వీళ్ళు వాళ్ళ దైవానికి సంబంధించింది, వాళ్ళ తాత ముత్తాతలు వచ్చింది, వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవడం జరిగింది. మనం లేటెస్ట్ గా మాత్రం ఇప్పుడు చేయడం జరిగింది ఇక్కడ. ఇక దీనిలో ఉప్పలమ్మ ఎలా యంత్రం పెట్టిన దీనికి తగ్గట్టు అన్ని చేయడం జరిగింది. వాస్తు నిర్మాణ సంబంధించి తల్లిది మనకు ఇప్పుడైతే పెట్టుకోవడం జరిగింది. వీళ్ళ సాంప్రదాయబద్ధంగా పోసుకో, సాంప్రదాయబద్ధంగా వీళ్ళు చేసుకున్నారు. వీళ్ళ కులదైవం సంబంధించింది కాబట్టి ఎక్కడ తెలంగాణ ఆంధ్రాలో ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా ఇదే తంతు నడుతా ఉంటది, చూసుకోండి. కాకపోతే ఇక్కడ యంత్ర స్థాపన అనేది మనం చేసి తయారు చేపించి చేయడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళకు మూడు పూల ఆరు దైవ బలం ఉన్న దాంట్లో ఎప్పుడైనా శుక్రవారం కూడా పోయి దీపం పెట్టవలసిందే, లింగాల యాటను కోయవలసిందే. ఈ తెలంగాణ ఆంధ్రాలో మనం కోసుకొని తినడం దీనికి తప్పే లేదు. ఏ పండుగ అయినా ఏదైనా కూడా ఇట్నే ఉంటుంటది. మీకు ఎవరికైనా కూడా నచ్చితే సబ్స్క్రైబ్, గంట బెల్ కొడితే మొదలుతుంటది. లేటెస్ట్ వర్షన్ గా మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇది నెంబర్ 1 పొజిషన్. మన లింగాల యాటను పరశురామ అంశంతో వచ్చింది కాబట్టి ఈ లింగాల యాటలే కోయాలి.
ఇచ్చిపెట్టండి, ఇచ్చిపెట్టండి.
ఇటు పోదు.
మంచిగా జరితిచ్చింది, ఓకే, మనకు మంచిగానే ఉన్నది. ఇప్పుడు మన చాలా మంది ఎంత తెలంగాణ ఆంధ్రాల ఈ గుడి ఉన్నది చూసినావా? అంటే ఉప్పలమ్మ తల్లి అక్కడ, ఇక్కడ దాని ఆపోజిట్లో మనకి ఎదురుగానే మనకు తులసి కోట, తులసి మాత. ఈ రెండున్న కాడ భాగ్యలక్ష్మి అంటారు దీన్ని. అంటే ఐశ్వర్యం కలిగేది. వాస్తు సంబంధించిన ఒక మ్యాటర్ మీకు చెప్తాను. ఎప్పుడైనా కూడా ఆగ్నేయ సంబంధించింది ఈ దీపాలు పెట్టడం అనేది ఒక వాస్తు నియమం. అంటే మన ఇంట్లో కూరాడు అవి ఏవైనా కూడా ఆముదం నూనె, నువ్వుల నూనె, ఆవు నెయ్యి తోటి పెట్టేది ఉంటే అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ సిరి సంపదలు వస్తూ ఉంటాయి దీంట్లో. అంటే దాని ఎదురుగా ఉంటే మంచిది వస్తుంది, నెంబర్ 1 పొజిషన్కి పోతారు. అట్లా పెట్టుకుంటే పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మనకు శుభకార్యాలు జరిగేట్టున్నాయి. కాబట్టి ఇది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ గంట బెల్ కొడితే మళ్ళీ వస్తుంటుంది. ఉప్పలమ్మ గుడి ప్లస్ ఇక్కడ ఇది తులసి కోట, దీనివల్ల ఐశ్వర్యం ప్రాప్తించే అవకాశాలు లేకుండా మనం దీవిస్తాను. ఇక్కడ మనం ఇది భాగ్యలక్ష్మి ఉప్పలమ్మగా భావిస్తాను మనం. ఎందుకంటే ఆగ్నేయంలో ఎప్పటికి దీపం ముట్టియవలసిందే అక్కడ శుక్రవారం శుక్రవారం ఇక్కడ దీపం ముట్టిస్తాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఎంత గల్మకి ఎదురుగా పెడతారు, అది పెడితే భర్తే కానీ కొడుకే కానీ పంట లేవాడు, పంచాయతీ గొడవలు చేస్తారు. ఇక్కడ ఉంటే స్త్రీలకు సంబంధించింది శుభకార్యం జరుగుతుంటే మంచిగా ఉంటుంది, అగ్నితత్వం ఉంటుంది. ఎప్పుడైనా దీపం పెట్టుండమ్మా, ఈ మూడు నూనెలతోటి పెడితేనే మీ పెళ్లిళ్ళు శుభకార్యం అవుతుంది. పెళ్లి కావాలనుకో వాస్తు లేకుండా కూడా కొంచెం మనకైతే ఈ నువ్వుల నూనె ఆముదం ఆవు నెయ్యి తోటి మనం పెట్టుకుంటే శుభం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసి మనకి మైబాద్లో పెట్టడం జరిగింది. ఈ చూడండి, ఇట్లా తులసి కోట కాంచి నీళ్లు కిందికి పోవాలి. ఎవరైనా చూడండి, నేను పెడతా, గద్దె పెట్టి కడతా, మంచిగా కడతా అంటే మన కొంప మునుగుతుంది, మన ఇంటి యజమానులు సార్లు వినరు. ఇక్కడ కూడా ఈ ఉప్పలమ్మ గుడి, ఇక్కడ ఉప్పలమ్మ గుడి దీనిలో నువ్వుల నూనె ఆముదం ఆమె పోసుకోవడం జరిగింది. ఎప్పటికీ ఇక్కడ ఎల్లకాలం మీకు శుభాన్ని చేకూర్చేది ఉంటుంది. ఇది చూసుకోవాలి, ఇది చూసుకుంటే మంచి అవుతుంది, నెంబర్ 1 పొజిషన్ పోతుంటది. ఎప్పుడైనా ఇది
మూడు కలిపి ముట్టియాలా? ఏ నూనె?
మూడు, మూడు, మూడు.
నువ్వుల
ఇప్ప నూనె అమ్మ.
ఓన్లీ.
నువ్వుల నూనె, ఆముదం, ఆవు నెయ్యి. ఏమన్నా గ్రహశక్తులు ఉండే అంటేనే ఇప్ప నూనె పోసుకోవాలి. దీంట్లో మాత్రం ఎర్రది ఒత్తి పెట్టి చేసినాకో పెళ్లి కావాల్సిన వాళ్ళు మాత్రమే వాళ్ళు పెడితే పెళ్లిళ్ళు శుభాలు అవుతాయి. మన గజలక్ష్మి ఫోటోలో మన వంటగదిలో మనం పెడతాం కదా, పెళ్లి కావాలన్నారు, ఉద్యోగాలు అదే, పెళ్లి కావాలన్నా అదే, భర్త తినాలన్నా అదే. ఇక్కడ ఎర్రవత్తితోటి ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఎర్రవత్తితోటి పెడితే మీకు శుభాలు మంచి పొజిషన్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఉప్పలమ్మ తల్లి, ఇక్కడ తులసి కోట, ఈ రెండు ఉన్న ఇంటికాడ మంచి అవకాశాలు. ఏం లేకున్నా మధ్య పెళ్లి కాల నా కొడుకు అంటే ఎర్ర ఒత్తితోటి నేను చెప్పినవి పెట్టండి, నువ్వుల నూనె ఆముదం ఆవుని పెట్టే అంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, పెట్టుకుంటారు. భర్త కూడా పెట్టాలి, పెళ్లి కానోడు కూడా పెట్టాలి. అక్కడ పెళ్లి కాని అమ్మాయి కూడా పెట్టినా పెళ్లి అవుతుంది. ఉద్యోగం కావాలని పెట్టుకోండి. ఈ రెండు మనకు నెంబర్ 1 పొజిషన్ పోతుంటది, ఇంటికి ఆక్సిజన్ ఇస్తుంటది, ఆ తల్లి కాపాడుతుంది. కాబట్టి ఈ ఒత్తులతోటి రకరకాలుగా మనం వంటలు వండుకుంటాం. ఆ విధంగా ఈ నూనెలు కూడా ప్రస్తావన వచ్చింది మనకు. నువ్వుల నూనె, ఆముద ఆవు నెయ్యి, ఇప్ప నూనె, గ్రహశక్తి పీడలు గిండ కొడుకునకున్నా మెంటల్ టార్చర్ ఎవరికున్నా సైకోగాలు మారినా కూడా దాంట్లో ఇప్ప నూనె పోసుకొని పెట్టు. ఇక్కడ పొయ్యి పెట్టేటే మనం అంటే అఖండ జ్యోతిని మన ఆజ్ఞలు పెట్టుకుంటాం కాబట్టి వాస్తు సంబంధించిన మ్యాటర్ మనకు వచ్చింది. ఎక్సలెంట్ పొజిషన్కి పోతుంటారు. మీకు నచ్చితే సరిపోయి గంట బిల్లు కొడితే మైలో కూడా వస్తుంటుంది. వీటి లింకులు కూడా ఇస్తానా. ఇక్కడ మహబూబాబాద్లో ఉప్పలమ్మని పెట్టుకున్నారు వీళ్ళు. నెంబర్ 1 పొజిషన్ పోయింది. దీని చివరి వీడియోగా మనం తీసుకోవడం జరిగింది. నచ్చ సర్పంచ్ గంట బిల్లుతో మా వీడియో వస్తుంటుంది.
దామోదర్ సార్ చెప్పినట్టు మేము ఉప్పలమ్మను ఆగ్నేయ స్థానంలో పెట్టుకున్నాం. మాకు మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్ జరుగుతానట అనిపిస్తుంది హెల్త్ పరంగా కూడా.
ఎందుకంటే ఇక్కడ ఈ ఆగ్నేయాలు పెట్టడం కారణాలు అనేది ఏంటంటే ఇక్కడ వాయం పశ్చిమ రోడ్, ఇది పశ్చిమ రోడ్ ఉన్నప్పుడు, ఈ పశ్చిమ రోడ్ ఉన్నప్పుడు ఇక్కడ స్థానబలంలో మనం పెట్టుకునే ఛాన్స్ లేదు, మనం పెట్టుకోలేము. కాబట్టి ప్రయారిటీ కూడా మనకు ఏంటంటే ఆగ్నేయాలు ఉంటేనే సిరి సంపదలు, ధనము, ఆరోగ్యం ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం దీన్ని చేసుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళకు ఉద్యోగాలు కానీ మంచి అల్లుళ్ళే రావాలని మరి దీని స్థానం ఇక్కడ ఇది తిరుగువారంలో మంచి ఫలితాలు అయితే వస్తా ఉంటాయి. వీళ్ళకి ఎటువంటి రోగాలు నొప్పులు రావద్దు, అటువంటి మనం చేయడం జరుగుతుంది. దైవ సంబంధించింది ఉప్పలమ్మ స్థానబలం చేసుకున్నాం. భూమి నుండి ఉత్పత్తి ఎట్టి పచ్చడి చేయొద్దు. నా పేరు దామోదరు, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. విశ్వమనసేసే మా లక్ష్యం. అంజన వాస్తాత్రం అంజన వేసుకుంటే చెప్పాను, ఈ ఇంట్లో 3 పూలు 6 కాయలు కావడం చేయడం జరుగుతుంది. ఓన్లీ వాస్తే వీళ్ళ సమస్యలే కాబట్టి దీనిలో అంజన వేసుకుంటే అన్ని బయటపడ్డాయి కాబట్టి దేవత అనేది మనం దీన్ని ఇక్కడ నిరూపణ చేసినాం. ఎవరైనా లోకమంతా చూసుకొని ఇట్లా పెట్టుకొని సరి చేసుకుంటే మీకు నచ్చ సరిపోయిన గంట పెరుగుతాం. మరి.